హాయ్ హలో నమస్తే అండి, welcome to my YouTube channel. నా పేరు lasya. ఈ వీడియో వచ్చేసి karimnagar లో కొత్తగా ఓపెన్ అయిన dmart అండి. ఆల్రెడీ నేనైతే పాత dmart ఎలా ఉంటుందో చూపించాను. ఇది చూడకపోతే డెఫినెట్గా go and visit my video. ఇప్పుడైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే స్పెషాలిటీ ఏంటంటే మనకి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అన్నీ కూడా లోపలికి వచ్చినాకనే అయితే ఉంటాయి. ఫుల్ స్పేషియస్ అయితే ఉందండి. ఇదంతా కూడా బైక్ పార్కింగ్. ఫస్ట్ ఎంట్రన్స్లోకి రాగానే కార్ పార్కింగ్ అయితే ఫుల్ పెద్దగా అయితే ఉంది. మనకి ఓల్డ్ డిమార్ట్కి ఈ డిమార్ట్కి తేడా ఏంటంటే, మనము ఓల్డ్ డిమార్ట్లో అయితే ఫస్ట్ మనకి బ్యాంక్ కాలనీలో ఉన్న డిమార్ట్లో అయితే మనము కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అన్నీ కూడా షాప్ dmart పక్కన ఇంకో ప్లేస్లో అయితే పార్క్ చేసి మనం ఈ dmart లోపలికి అయితే వస్తాం. బట్ ఇక్కడైతే మనం dmart లోపలికి ఎంటర్ అవుతూనే మనకైతే పార్కింగ్ అయితే ఉంది. పార్కింగ్ కంప్లీట్ చేసుకున్నాక మనం ఇలా సైడ్ నుంచి వచ్చినాక మనకైతే ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. మీకు వీడియో చూస్తుంటే అర్థమైపోతుంది కదండి. నాకైతే ఎంట్రన్స్లో చెక్ చేసిన ఆమె అయితే కెమెరా అలా ఉంది అది లేదు అనుకుంటా డౌట్ డౌట్గానే చెప్పింది. సో అయినా కానీ నేనైతే వీడియో అయితే కంటిన్యూ చేసిన, అన్నీ కూడా చూపిద్దామని చెప్పేసి నేను కూడా ఫస్ట్ టైమే విజిట్ చేస్తున్నాను. ఇది ఎలా ఉందో మీకైతే చెప్తాను, నా ఎక్స్పీరియన్స్ ఏందో కూడా నేనే చెప్తాను. అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. గ్రోసరీ అన్నీ కూడా ఫ్రెష్ అయితే ఉన్నాయి ఇక్కడైతే. చాలా మంచిగా అనిపించింది నాకు. ఎందుకు మంచిగా అనిపించింది అంటే ఫుల్ స్పేషియస్ అయితే ఉంది. మనకి పాత డిమార్ట్లో పోలిస్తే ఇక్కడైతే స్పేస్ అనేది ఎక్కువ ఉంది అనిపించింది. ఎందుకంటే ఇది ఓన్ బిల్డింగ్ కదా, సో అదైతే కొంచెం రెంట్కి తీసుకుంది, ఇదైతే ఓన్గా కన్స్ట్రక్ట్ చేసిర్రు. అందుకే నాకు కొంచెం స్పేషియస్గా అయితే అనిపించింది. అన్నీ కూడా ఫుల్ లోడెడ్ లాగా అనిపించినాయి. అన్ని ఐటమ్స్ కూడా లోడ్ అయినాయి ఫుల్గా. ఏమంటే ఎక్కువ ఎక్కువ సామాన్ అయితే ఉన్నాయి. అండ్ నేను వచ్చేసి మండే అయితే వెళ్ళినా, ఎక్కువ రష్ అయితే లేదు. టోటల్ షాప్లో అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్ అట్లా ఉన్నారు అట్లా అనిపించింది నాకు. అంటే అంత జనాలు లేకుండా ఉండాలని చెప్పేసి మండే రోజు మార్నింగ్ అయితే వెళ్ళిన. చూస్తున్నారా, లిఫ్ట్స్ అయితే ఉన్నాయి, త్రీ లిఫ్ట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అక్కడైతే మనం ఒకటే ఉండేది, ఫుల్ రష్ రష్గా అనిపించేది. ఇక్కడ త్రీ లిఫ్ట్స్ ఉన్నాయి, హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారు ఒక ఐటెం ఉంది మనకి, కార్న్స్ ఉప్పు కారం వేసి మంచిగా ఉందండి. నాకు మంచి ఐటెం అనిపించింది అదైతే. అదొకటే కాదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే వచ్చినాయి పాత dmart కన్నా. If in case మీరు ఎప్పుడు పాత dmart బ్యాంక్ కాలనీ డిమార్ట్కి వెళ్తున్నారు అనుకున్నారంటే ఈసారి ఈ సెకండ్ బ్రాంచ్లో డిమార్ట్కి అయితే రండి. చాలా మంచిగా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఫుల్ లోడెడ్ ఐటమ్స్, అన్ని ఫ్రెష్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మనకి ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఫుల్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా buy buy one get one కూడా చాలా ఐటమ్స్ మీద అయితే పెట్టారు. అండ్ మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, అసలు స్టార్టింగ్లోనే చెప్పాలి అసలు అడ్రస్ అనేది ఇప్పటివరకు అయితే చెప్పలేదండి, చెప్తాను ఇప్పుడు. అసలు అడ్రస్ చెప్పాలంటే టూ వేస్లో చెప్పాలి. ఇటు డ్యామ్ సైడ్ వచ్చే వాళ్ళకి ఒకటి చెప్పాలి, అటు బైపాస్ నుంచి వచ్చే వాళ్ళకి ఒకటి చెప్పాలి. అసలు అసలు అడ్రస్ ఏంటంటే ఇది ఒక డ్యామ్ డ్యామ్ ఉంటుంది కదండి, అక్కడైతే ఉంటుంది. Dam road, Saptagiri colony, karimnagar అండి దీని అడ్రస్. ఇంకొకటి చెప్పాలి ఏంటంటే బైపాస్ నుంచి వచ్చే వాళ్ళకి ఎలా అంటే నియర్ ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంటుంది కదండి, అక్కడ ఉంది. అండ్ ఎన్టీఆర్ స్టాచ్యూ తర్వాత మనకి ఏమంటారు కేఎస్ఎల్ ఫంక్షన్ హాల్ ఉంటుంది కదా, so beside the K S L function hall తర్వాత మనకి dmart అనేది కన్స్ట్రక్ట్ చేసారు, డ్యామ్ రోడ్ అండి. సో dmart అనేది అక్కడ ఉంది. మీ అడ్రస్ అయితే మనకైతే పార్కింగ్ అయితే అసలు డోకా లేదు, కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అన్నీ కూడా మంచిగా ఉంది. కింద అయితే మనకి గ్రాసరీ సెక్షన్ ఉంది. పైకి వెళ్ళినట్టయితే మనకి total clothing section, kids wear, men's wear, ladies wear అన్నీ ఉన్నాయి. అక్కడే అదే ఫ్లోర్లో మనకి ఆర్గనైజర్స్, స్టీల్ ఐటమ్స్, ఏమంటారు కిచెన్లో వాడే ఐటమ్స్ అన్నీ కూడా అట్లా పైన అయితే సెట్ చేసిర్రు ఒకటే ఫ్లోర్లో. జస్ట్ మనం ఇక్కడికి వచ్చినాక కింద ఒక ఫ్లోర్, పైన ఒక ఫ్లోర్ అన్ అంతే అండి. ఇంకా ఎక్కువ ఎక్కాల్సిన అవసరం ఏం లేదు అక్కడలాగా. ఇది చూస్తున్నారా, మా బావ అయితే లిఫ్ట్లో వెళ్ళిపోయాడు హాయిగా. నేనైతే స్టెప్స్ త్రూ ఇక్కడ కొన్ని అయితే పెట్టారు పెడతారు కదా యాజ్ యూజువల్గా, సో అవి చూపిద్దాం అనుకున్నాను. ఇక్కడ చూసారా టాప్స్ అన్నీ ఉన్నాయి, జెంట్స్ లేడీస్ అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత పైకి ఎక్కడానికి ఒక బోర్డు ఉంది. ఏంటి బోర్డు ఉంది అనుకున్నాను, బట్ ఆ బోర్డులో drinking water, ladies toilet, gents toilet అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసి అయితే పెట్టారు. పైకి ఎక్కగానే మనకి లెఫ్ట్ సైడ్ అయితే ఉందండి, వాటర్ పట్టుకునే ప్లేస్ ఉంది. అండ్ ప్లస్ మళ్ళీ వాష్రూమ్స్ కూడా లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, అక్కడే ఉన్నాయి. దాని తర్వాత మనకి ఇక్కడ క్లాతింగ్ సెక్షన్ అన్నీ అయితే ఫుల్గా పెట్టిరు, టాప్స్ అన్నీ కూడా. నేను కొన్ని అయితే చూపిస్తాను మీకైతే, ఏవంటే మనకి రీజనబుల్ ఏమంటారు తక్కువ రేట్లు ఏవేవి ఉన్నాయని చెప్పి మీకు చూపిస్తాను ఇక్కడైతే. సో ఇంతకుముందు చూపించిన టాప్ అయితే జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే ఉందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే, అన్ని క్లాతింగ్ సెక్షన్స్ అన్నీ కూడా లైక్ ఎలా అంటే స్మూత్గా అయితే ఉన్నాయి అన్నీ కూడా. నేను ప్రెస్ చేసి చూశాను అన్నీ కూడా. ఇవి చూసారా scarves, different colours, different designs, unique designs, one ninety nine రూపీస్కి మాత్రమే ఆ స్కార్ఫ్. ఇవి చూసారా చున్నీస్, ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కే ఉందండి చున్నీ. ఇవి కూడా చాలా రకాలు క్వాలిటీ ఏమంటారు డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఇది వన్ వన్ నైంటీ నైన్ అండి ఈ టాప్ వచ్చేసి. ఏమంటే యూనిక్ డిజైన్ అయితే అనిపించింది ఆ టాప్ చేస్తున్నైతే. నేను ఇదే టాప్ కాదండి, ఇంకొక క్రీమ్ కలర్ టాప్ కూడా చూసినా చాలా నచ్చింది నాకు. మీకు అది కూడా చూపిస్తాను. వీడియో అయితే టోటల్గా చూడండి, కనిపిస్తుంది అది కూడా. అన్ని టాప్స్ కూడా బాగున్నాయి, ఫుల్ రీజనబుల్ రేట్స్ అయితే అనిపించాయి. చూసారు కదండి క్రీమ్ టాప్ పైన మనకి చిక్ I mean ఏమంటారు పింక్ కలర్లో వర్క్ అయితే వచ్చింది. చాలా మంచిగా అయితే ఉన్నాయి అన్ని రేట్స్ కానీ ఏమంటారు క్లాతింగ్ అన్నీ కూడా బాగున్నాయి. పిల్లలే కాదు కిడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. యాజ్ యూజువల్ అన్ని డిమార్ట్లో ఉంటాయి కదండి, అంతే ఉంది. మనకి హైదరాబాద్ అట్లాంటి ప్లేస్లో అయితే ఫుల్ డిమార్ట్స్ అయితే ఉంటాయి. బట్ karimnagarలో అయితే మనకు ఓన్లీ టూ డిమార్ట్లే ఉన్నాయి. సో అన్ని డిమార్ట్స్ కూడా డెఫినెట్గా మనం అయితే విజిట్ చేయాలనుకుంటాం కదండి. అలాంటి మీరు if in case visit చేయలేము అనుకున్నట్టయితే ఈ వీడియో అయితే డెఫినెట్గా చెక్అవుట్ చేయండి. ఏంటంటే అంతా చూపిస్తాను నేనైతే. ఆడవాళ్ళకి దాదాపు విండో shopping అంటే బాగా ఇష్టం ఉంటుంది కదండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నా వీడియో చూసినట్టయితే మీకైతే ఫుల్ వీడియో I mean ఏంటంటే shopping చేసినట్టే అనిపిస్తుంది, ఏ వస్తువులు తీసుకోవాలి అని చెప్పేసి. ఇదైతే పిల్లలదండి.
అది చూసారా? చూస్తే నాకు ఏమనిపించింది అంటే అది మనం స్టిచ్ చేయించుకుంటాం కదా క్లాత్ తీసుకొని, అట్లనే అనిపించింది. మనం స్టిచ్ చేయ అవసరం లేదు, డైరెక్ట్ దొరికిపోతుంది అన్నట్టే ఇక్కడ ఉంది. చూసారా? నైట్ నైట్ వేర్ అండి. నైట్ వేర్లు ఎన్ని రకాలు ఉన్నాయి తెలుసా అసలు లేడీస్కి. నాకు ఇక్కడ చూసినాక అనిపించింది. షర్ట్ పాయింట్, షర్ట్లో విత్ కాలర్, వితౌట్ కాలర్, పాయింట్లో డిఫరెంట్ పాయింట్స్, డిఫరెంట్ పాయింట్స్తోనే ఉన్నాయి. అట్లా అన్ని రకాలు ఫుల్ ఏమంటారు రేట్స్ అయితే ఉన్నాయి మంచిగా. అండ్ నైటీస్ అయితే అన్ని రకాలు ఉన్నాయి. అండ్ లేడీస్ పాయింట్స్, మన జిమ్ పాయింట్స్, వాకింగ్ చేసేటప్పుడు పాయింట్స్ ఉంటాయి కదండి, డిఫరెంట్ మనకి ఏంటి కంఫర్ట్స్ ఉంటాయి కదా, అట్లాంటి పాయింట్స్ కూడా చాలా ఉన్నాయి. అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. చాలా నచ్చింది నాకు ఈ సెక్షన్ అనేది కూడా. క్వాలిటీ బాగుంది, మెయిన్గా మనకు కంఫర్ట్గా అయితే ఉంటుంది వేసుకోవడానికి. అన్ని సైజెస్లో అయితే అవైలబిలిటీ ఉంది. డెఫినెట్గా మీరు if in case వచ్చినప్పుడు అయితే ఇవి తీసుకోవడం అయితే మర్చిపోకండి. వన్స్ ఇన్ వైల్ తీసుకొని మనం ఇది ఎందుకంటే లాంగ్ వే అయితే రన్ అవుతుంది ఇలాంటివి తీసుకుంటే, అందుకే డెఫినెట్గా ఒకసారి అయితే తీసుకోవాలి. ఆ తర్వాత కిడ్స్ సెక్షన్ ఉందండి, నార్మల్గా లేదు. అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ టాప్స్ పిల్లలే అన్నీ కూడా ఉన్నాయి. ఇది చూసినట్టయితే మనకి త్రీ మంత్స్ బేబీ నుంచి ఉంటాయి కదండి, సిక్స్ మంత్స్ బేబీ వరకు అయితే ఫుల్ డ్రెస్సెస్ అయితే పెట్టిర్రు. చాలా మంచి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఉంది. జెంట్స్ కానీ లేడీస్, చిన్నపిల్లలకి క్యూట్ క్యూట్గా డ్రెస్సెస్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి. ఇప్పుడైతే నాకైతే ఆ డ్రెస్సులు అవసరమే లేదండి, మా పాప పెద్దగా అయిపోయింది కదా. ఆ తర్వాత ఈ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్కి వచ్చిన, ఇదైతే నాకు అవసరం అండి. అందుకే ఈ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ కోసం కొంచెం టైం అయితే స్పెండ్ చేసిన. అసలు ఐటమ్స్ అయితే నార్మల్గా లేవు, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా. నాకు నా ఆ dmart లో అయితే నేను ఒక్కసారి కూడా బ్యాగ్స్ తీసుకోలేదు, ఎందుకంటే నాకు అన్నీ కూడా ఓల్డ్ డిజైన్స్ లాగా అనిపించేటివి. బట్ ఇక్కడ మాత్రం అన్నీ కూడా trendy designs, unique designs, different models. ఏమంటారు ఆ బ్యాగ్స్ మీద కూడా మనకి ట్రెండ్ ట్రెండీగా ఇట్లా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. నాకు చాలా బాగా నచ్చిందండి ఇదంతా కూడా. ఏమంటారు హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్స్ ఓన్లీ ఏమంటారు ఫుల్ హ్యాండ్ బ్యాగ్స్ కాకుండా డిఫరెంట్ స్లింగ్ బ్యాగ్స్, చేతిలో పట్టుకుంటే కదా మనం అట్లాంటి బ్యాగ్స్. ఇవి చూసారా మనకి మేకప్ బ్యాగ్స్ అంటాం కదా, అలాంటివి కూడా వాడుకోవచ్చు. స్టోరేజ్ బ్యాగ్స్ అంటారు కదా, ఇలా వాడుకోవచ్చు. ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంది, నాకు మస్తు నచ్చింది. బ్యాగ్ మీద అయితే ఇంత ట్రెండీగా ఫ్లెమింగో ఉంది చూసారా, నాకు చాలా నచ్చింది ఈ బ్యాగ్. ఈ బ్యాగ్స్ రేట్ ఎంతో తెలుసా మనకి just one forty nine rupees, అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది చూసారా బ్యాగ్ ఇంకోటి ప్యారిస్ ఉంటుంది చూసిన, అలాంటి హ్యాండ్ బ్యాగ్స్ ఆడవాళ్ళకి బాగా నచ్చే ఫ్లవరింగ్ ఇవన్నీ పెట్టారండి. చాలా బాగా నచ్చింది నాకు హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా. హ్యాండ్ బ్యాగ్స్లో కూడా మనకి normal range like ninety nine నుంచి one ninety nine, two ninety nine అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అయితే పెట్టారు. నేను చూపించాను కదా ఇంతకుముందు బ్యాగ్, ఆ బ్యాగ్స్ అయితే కాకుండా ఇంకా తక్కువ సైజు బ్యాగ్ సైజెస్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ సైజ్ అయితే ఉన్నాయి. మనం మనం పెట్టుకునే స్టోరేజ్ బట్టి అయితే మనం తీసుకోవచ్చు. బ్యాగ్స్ అయితే అద్భుతంగా ఉంది కలెక్షన్ అంతా కూడా, నాకు బాగా నచ్చింది. Bags, shopping bags, normal bags అన్నీ ఉన్నాయి. అండ్ కిడ్స్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. And different colours, different rates and different ఏమంటారు మోడల్స్ అట్లా ఉన్నాయి. అండ్ జెంట్స్ బ్యాగ్స్ ఉన్నాయి. జెంట్స్ బ్యాగ్సే కాకుండా మనకి ఇక్కడ లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి. లగేజ్ బ్యాగ్స్లో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఈ బ్యాగ్ చూసిర్రు అసలు చాలా బాగుంది. ఈ బ్యాగ్ రేట్ అనుకు అనుకుంటున్నారు చెప్పండి. చూడంగానే మీరు ఏమనుకుంటున్నారు? ఈ బ్యాగ్ రేట్ చూపిస్తాను చూడండి. వన్ జీరో నైన్ నైన్ అయితే ఉంది ఈ రేట్. ఈ రేట్ దానికైతే వర్తియో నాకైతే తెలియదు, కానీ బ్యాగ్ అయితే సూపర్గా ఉంది. మీరు వెళ్ళినట్టయితే డెఫినెట్గా తీసుకోండి. మీకు ఏంటంటే మీకు నెససరీ ఉందంటేనే తీసుకోండి, లేకపోతే అన్నెసెసరీగా ఏది అవసరం లేదు మనకి, అంతే. ఈ బ్యాగ్స్ అన్నీ కూడా ఫుల్ లగేజ్ బ్యాగ్స్. మనం ఇట్లా ఆన్లైన్లో కూడా చూస్తాం ఇలాంటి బ్యాగ్స్. సో మనం ఆన్లైన్లో ఎలా ఉంది, ఇక్కడ ఆఫర్ ఎలా ఉంది చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. ఇలా లగేజ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. లగేజ్ బ్యాగ్స్ కంప్లీట్ అయిపోయినాక the most favourite section నాకు వచ్చేసి ఏంటంటే చెప్పుల సెక్షన్. చెప్పుల సెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ రకాలైతే ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళినట్టయితే మనకి మస్తు ఏమంటారు కొత్త కొత్త మోడల్స్ అయితే ఉంటాయి. తీసు మంచిగా తీసుకోవచ్చు మనం. పిల్లలకు కూడా అబ్బా ఎన్ని రకాల షూస్, ఆ షూస్లో రకాలు, ఆ రకాలలో కలర్స్, మనం క్రాక్స్ క్రాక్స్ అంటాం కదా, అలాంటి మోడల్ కూడా ఇక్కడైతే దొరుకుతాయి. అండ్ డిఫరెంట్ అంటే డిఫరెంట్ రేట్స్ అయితే ఉన్నాయి. ఏమంటారు బాయ్స్ చెప్పులు, గర్ల్స్ చెప్పులు, డైలీ వేర్ చెప్పులు, ఫంక్షన్ వేరు, షూస్లో డిఫరెంట్ రకాలు, ఇన్ని రకరకాల అయితే పెట్టారు. అన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి. అండ్ క్వాలిటీ కూడా బాగుంది, మెత్త మెత్తగా మంచిగా ఉన్నాయి, పిల్లలకైతే వేయచ్చు అట్లా అనిపించింది. మనం ఏంటంటే ట్రెండీగా వెళ్ళొచ్చు, నార్మల్గా అట్లా అన్నీ ఉన్నాయి. ఈ చెప్పులు చూసిరా చాలా మంచిగా ఉంది. ఫోర్ ఫార్టీ నైన్ అయితే పెట్టిర్రు. ఎందుకు ఇంత పెట్టిర్రు అనుకొని దగ్గరికి వెళ్ళి అయితే నేను క్వాలిటీ చెక్ చేసిన, అసలు వర్తి అంటే వర్తి అండి, వాటికైతే అంత బాగున్నాయి. అసలు dmart అంటే అంతే, అన్నీ దొరుకుతాయి అంటారు కదండి, అట్లా అన్నీ దొరుకుతాయి with quality, with best fry prices అయితే ఇందులో అయితే ఉంటాయండి. లేడీస్ చెప్పల్స్ అసలు మనకి ఒకటి చూస్తే మనకి తనివి తీరదు అంటారు కదా, అట్లా ఇన్ని రకాలైతే పెడతారు మన కోసమే. మా ఆయన చూసిరా అయిపోయిందా, చెక్ చేసినావా, ఇంకా చూసినావా అన్నట్టు ఫేస్ అయితే పెట్టిండు. నాకైతే బాగా నచ్చింది అన్ని సెక్షన్స్ కూడా. నాకైతే లేడీస్ చెప్పుల్స్ అయితే మస్తు నచ్చినాయి. అసలు బాటా చెప్పులు కూడా ఉన్నాయండి. అన్ని కంపెనీస్ ఉన్నాయి, బాటానే కాదు అన్ని కంపెనీస్ చెప్పులు కూడా, అన్ని షూస్ కూడా అన్నీ బాగున్నాయి. మనమైతే ఏమంటారు ట్యాగ్ చూసుకోవాలి, చెప్పుల మీద ఉన్న ట్యాగ్స్ ట్యాగ్స్ అయితే చూసుకొని తీసుకోవాలి. ఓన్లీ అక్కడ టూ నైంటీ నైన్ పెట్టారు కదా, అక్కడ ఓన్లీ అక్కడ కాకుండా ట్యాగ్ లోపల ఏముందని కూడా చూసుకొని తీసుకోవాలి. ఎంత బాగుందో ట్రెండీ మోడల్ అయితే ఉన్నాయండి అన్నీ కూడా నాకు బాగా నచ్చింది. Three ninety nine it's affordable ఆ మోడల్కి అని అయితే అనిపించింది. ఇది ఎంత లాంగ్ లాస్టింగ్గా పనిచేస్తాయి ఈ శాండిల్స్ అనేది నాకు తెలియదు కానీ, బట్ సూపర్ డూపర్ స్టైలిష్గా అయితే ఉన్నాయి. మనం ఈవెన్ శారీస్కి వాడచ్చు, డ్రెస్సెస్ కూడా వాడచ్చు, అట్లా అన్నీ అయితే ఉన్నాయండి. ఇదండి ఈ ఫ్లోర్ డ్రెస్సింగ్ అన్నీ కూడా చూసారు కదండి. ఇదండి dmart వీడియో. నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది, డెఫినెట్గా వాచ్ అయితే చేయండి.